జై గురుదేవ్. ఈరోజు మన భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది సెలబ్రిటీలు, పేరుకు వాళ్ళు సెలబ్రిటీలే తప్ప మన దేశానికి కీడు చేస్తున్నటువంటి తీవ్రవాదుల కంటే కూడా చాలా డేంజరస్ క్యాండిడేట్స్ అనమాట వీళ్ళు. అలాంటి ఒక శుద్ధ పూస గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మీ అందరికీ తెలిసిందే, mangli అనేటువంటి ఒక ఫోక్ సింగర్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈమె తన బర్త్డేని జనాల మధ్యలో కాకుండా త్రిపుర అనేటువంటి ఒక రిసార్ట్ సెలెక్ట్ చేసుకొని మధ్యలో స్విమ్మింగ్ పూలు, దాని చుట్టూ కూడా అన్ని మంచి బెడ్రూమ్స్, ఆ మధ్యలో మంచి music DJ party and foreign brand విస్కీలు, హుక్కా, ఇంకా కొన్ని డ్రగ్స్ కూడా ఉన్నాయని తెలిసింది. సరే, అందులో వాస్తవం ఎంత ఉంది, అవాస్తవం ఎంత ఉంది అనేది రేపు మన డిపార్ట్మెంట్ తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఆమె యొక్క తల్లి తండ్రుల సమక్షంలో, ఎంత ఘోరమైన విషయం చూడండి. అంటే వాళ్ళ తల్లిదండ్రులకు బుద్ధి ఉండాల, ముందు తమ పిల్లలు ఎలా వాళ్ళ యొక్క బర్త్డేలు చేసుకోవాలనేది. ఇంకేమో చెప్తుంది, మా అమ్మా నాన్న ఎప్పుడూ కూడా గుళ్ళలో చేసుకుంటాము, నేను చాలా అమాయకురాలనండి, నాకు కనీసము ఆ మ్యూజిక్ డీజే పెట్టినందుకు పర్మిషన్ తీసుకోవాలని నాకు తెలియదు, అట్లాగే విదేశీ మద్యానికి సంబంధించినట్టు పర్మిషన్ తీసుకోవాలని నాకు తెలియదు అని ఇప్పుడే పుట్టిన చిన్న పిల్లలాగా అమాయకంగా, చాలా అమాయకమైనటువంటి మొహం పెట్టి యూట్యూబ్లో చెప్పడం జరిగింది. సిగ్గు లేదా కొంచెం అన్నా? కొన్ని వందల స్టేజ్ ప్రోగ్రామ్స్ చేసావు, కొన్ని వందల ఈవెంట్స్ చేస్తున్నారు, నువ్వు చేసే ఈవెంట్సే అట్లాంటివి. ఇలాంటి ఈవెంట్స్ చేసి లక్షలు కోట్లు సంపాదించుకుంది. ఆమెకు పర్మిషన్ తీసుకోవాలన్న విషయం తెలియదు అంటే ఎలా నమ్ముతున్నారు మీరు? అది నమ్మాలా? అంతేకాకుండా ఈరోజు ఇంకొక విషయం చెప్తుంది, నేను గిరిజన బిడ్డనండి, నేను ఒక్కొక్క మెట్టు ఎదుర్కొంటూ వచ్చాను, ఇవాళ నేను కట్టుకున్నటువంటి గూడును చెదరగొడుతున్నారు. అంత అవసరం ఎవరికి ఉంటుంది? అసలు ఒక బర్త్డేని ఎలా చేసుకోవాలి? ఒక కింది స్థాయి నుంచి నువ్వు ఎదిగి పైకి వచ్చినప్పుడు ఆ స్థాయిని మర్చిపోయి ఆడవాళ్ళు, ఆడవాళ్ళ కంటే ఎక్కువ సంఖ్యలో మగవాళ్ళు, వాళ్ళందరి మధ్యలో తాగుతూ, డ్యాన్సులు చేస్తూ, హుక్కా తాగుతూ, ఇంకా డ్రగ్స్ కూడా ఉన్నాయేమో అలాంటివి కూడా వాడుతూ, ఇవన్నిటి మధ్య బర్త్డే చేసుకున్నావు అంటే ఒక సెలబ్రిటీ అయి ఉండి ఈ సమాజానికి నువ్వు ఇస్తున్నటువంటి సందేశం ఏంటి?
మా తెలంగాణ వాళ్ళంతా కూడా పిచ్చివాళ్ళు, అమాయకులు, అందరినీ ఓన్ చేసుకుంటారు. ఓ రాజకీయ నాయకుని మా ఇంటి పెద్ద కొడుకు అని ఓన్ చేసుకుంటే లక్షల కోట్లు కొట్టేశాడు. ఒక ఆడబిడ్డని మా బిడ్డ అని చేసుకుంటే ఆమె లిక్కర్ బిజినెస్ పెట్టేసింది. బిగ్ బాస్ షోలో మావాడు అని ఓన్ చేసుకుంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడు. ఇలా మీ అందరినీ మేము ఓన్ చేసుకోవడం వల్ల మీరు మాకు ఇచ్చేది ఏంటి? మీ వల్ల మాకు వచ్చే లాభం ఏంటి? లాభం ఇవ్వకపోగా మీరు సొసైటీని సర్వనాశనం చేస్తున్నారు. మిమ్మల్ని చూసి మీరు ఆదర్శంగా ఉండాలా, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని 10 మంది జీవించాలా. అలాంటిది మిమ్మల్ని చూసి కొన్ని వేల మంది ఈరోజు సర్వనాశనం అయిపోతున్నారు. సొసైటీ ఘోరాతి ఘోరంగా దెబ్బతింటుంది. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు, అసలే అప్పుల పాలయ్యాడు, అప్పుల్లో మునిగిపోయి ఉన్నాడు. ఆ కుటుంబంలో ఒక ఫంక్షన్ చేసుకోవాల్సి వస్తే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నీలాంటి వాళ్ళని చూసి ఇవాళ రిసార్ట్లో చేస్తున్నాడు ఫంక్షన్, కొన్ని లక్షలు ఖర్చు పెట్టి. ఆల్రెడీ అప్పుల్లో మునిగిపోయాడు, మరిన్ని అప్పులు. ఈరోజు ఒక పెళ్లి చేయాలంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఒకప్పుడు పెళ్ళిళ్ళు హాయిగా పల్లెటూళ్ళలో ఆ చెట్ల కింద టెంట్లు వేసి ఎవరింటి ముందు వాళ్ళు హాయిగా చేసుకునేటువంటి వాళ్ళు ఇవాళ ఫంక్షన్ హాళ్ళలో డీజేలు పెట్టి పక్క వారిని చూసి వీళ్ళు అంటే ఒక సామాన్య మానవుడు ఈ దేశంలో బ్రతకకుండా మీరు చేస్తున్నారు. లగ్జరీ లైఫ్కి అలవాటు చేస్తున్నారు. వాళ్ళలాగా మనం ఎందుకు ఉండకూడదు అని ఉన్న డబ్బునంతా పోగొట్టుకొని వాళ్ళ బజార్న పడేటువంటి పరిస్థితిని మీరు తీసుకొస్తున్నారు. అందుకనే చెప్తున్నాను, మీరు దేశానికి తీవ్రవాదుల కంటే కూడా చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు. మీరు ఆదర్శంగా నిల్చోవాలి, ఆదర్శంగా నిలబడాలి. మీరు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి పోయిన తర్వాత మీరు ఏ స్థాయి నుంచి వచ్చారో మర్చిపోతున్నారు. ఈ దేశానికి మీరు నష్టం కలిగిస్తున్నారు. మీరంతా కూడా పనిష్మెంట్ పడాల్సినటువంటి వ్యక్తులు. మీరు క్షమించరానటువంటి నేరాలు చేసేటువంటి దుర్మార్గులు. మీరు మళ్ళీ ఏమీ తెలియనట్టు శుద్ధ పూసలాగా నాకు ఏం తెలియదండి, నాకు పర్మిషన్ ఎలా తీసుకోవాలో తెలియదు, నాకు సరైన గైడెన్స్ కూడా లేదు, ఇలాంటి వెధవేషాలు వెధవ మాటలు మాట్లాడుతూ ఈరోజు మీరు ఎవరి రికమెండేషన్ మీద మీరు బయటకు వస్తారు, ఎవరిదో ఒక రికమెండేషన్ తీసుకుని మీరు బయటకు వస్తారు, ఓకే ఫైన్. కానీ మీరు ఏ విధానాన్ని అయితే అనుసరించారో ఇవాళ పిల్లలు, కాలేజీలో చదువుకునేటువంటి పిల్లలు, హాస్టల్లో ఉండేటువంటి పిల్లలు వాళ్ళ బర్త్డేలు చేసుకోవాలంటే బీర్ బాటిల్ పట్టుకొని రోడ్ల మీద చేసుకుంటున్నారు. రోడ్డు మీద తిరిగే జనానికి డిస్టర్బ్ చేస్తున్నారు. ఇంత భయంకరమైనటువంటి ఒక అసాంఘిక శక్తులుగా వాళ్ళు తయారవుతున్నారు. వీటన్నిటికీ కూడా కారణము మీరే, మీరే, మీరే. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అదే మీరు ఒక అనాథ ఆశ్రమంలో మీ యొక్క బర్త్డేని చేసుకుని ఉంటే, లేదా ఒక వృద్ధాశ్రమంలో మీరు బర్త్డే చేసుకుని ఉంటే, లేదు కనీసం ఒక గ్రామ ప్రాంతంలో మీరు హాయిగా మీరు ఏదైతే పాటలు పాడతారో, ఏవైతే ఫోక్ సాంగ్ చేస్తారో అలాంటి ఒక పల్లెటూరుకి వెళ్ళి, గిరిజన ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి వాళ్ళకు బట్టలు పంచి, పిల్లలకి పుస్తకాలు పంచి మీ బర్త్డేని చేసుకుని ఉంటే ఇవాళ మేము చాలా సంతోషించేవాళ్ళం. మేము చేసుకున్న పాపం వల్ల ఒకటే, మా తెలంగాణ వాళ్ళు చేసుకున్నటువంటి ఒకే ఒక పాపం ఏంటంటే మిమ్మల్ని ఓన్ చేసుకోవడం. తెలంగాణ ప్రజలారా, ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. ఎవరిని ఆదరించాలో ఎవరిని ఆదరించకూడదో బాగా తెలుసుకోండి. ప్రతి డబ్బున్న వాళ్ళ వెనక ఇలాంటి కథలు చాలా ఉంటాయి. మోసపోయేది మీరే. జాగ్రత్త.